हम्म।
नोटिस में आ गया सब।
बात करो वीडियो।
वीडियो।
తెలంగాణ రాష్ట్రంలోని బీసీ బిల్లులను పార్లమెంట్లో పెట్టి తొమ్మిదో షెడ్యూల్లో చేర్చాలని, అదేవిధంగా దేశవ్యాప్తంగా కులగణన చేయాలని మేము దేశ రాజధాని ఢిల్లీలో గత నెల రోజులుగా పోరాటం చేస్తూ ఉన్నాం. అన్ని పార్టీలను కలిసిన తర్వాత, అన్ని సంఘాలను కలిసిన తర్వాత ఒక శాంతియుత పంతాలో, మాకు మహనీయులు నేర్పినటువంటి పంతాలో మా అన్న బత్తుల సిద్ధేశ్వరన్న గారు ఆమరణ దీక్ష ఏప్రిల్ ఒకటి నుంచి చేపట్టి నేటికి పదకొండు రోజు అవుతా ఉన్నా కూడా ప్రభుత్వం నుంచి ఎలాంటి కదలిక కానీ స్పందన కానీ లేదు. పైపెచ్చు మేము ఎక్కడ దీక్ష చేస్తే అక్కడ మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తూ, జంతర్ మంతర్ దగ్గర చేస్తే జంతర్ మంతర్ దగ్గర, అదేవిధంగా తెలంగాణ భవన్లో చేస్తే అక్కడ పోలీసులు వచ్చి బెదిరించి అక్కడి నుంచి తీసుకుపోయి హాస్పిటల్లో వదిలేసి వస్తారు. ఇవాళ మేము రహస్య ప్రదేశంలో ఉంటే నిన్న మొన్నటి నుంచి నాకు హోంశాఖ నుంచి, కేంద్ర హోంశాఖ నుంచి పదే పదే ఫోన్లు వస్తూ ఉన్నాయి, బెదిరింపులు చేస్తూ ఉన్నాయి. కా మొక్కవోని దీక్షతోటి ఇవాళ మేము ఈ దీక్షను, అన్న దీక్షను కొనసాగిస్తున్నాడు, మా ప్రయత్నం మేము కొనసాగిస్తాము. ఇవాళ మహనీయుడు మహాత్మా జ్యోతిబా ఫులే గారి జయంతి సందర్భంగా వారికి మా గుండెల నిండుగా ఉన్నటువంటి తనను రోజూ స్మరిస్తూనే ఉంటాం. కానీ ఇవాళ తన జయంతికి ప్రత్యేకమైనటువంటి దినం కాబట్టి ఇవాళ వారికి పూలమాల వేసి, అదేవిధంగా అదే ఫోటోలో ఉన్నటువంటి షాహూజీ మహారాజ్ గారికి, అంబేద్కర్ గారికి నివాళులు అర్పించి ఇవాళ ఈ కార్యక్రమాన్ని పదకొండు రోజు ప్రారంభించడం జరిగింది. కాబట్టి ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎనిమిది మంది బీజేపీ ఎంపీలు ఉన్నారో, అదేవిధంగా ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారో, ఈ యొక్క డిమాండ్ మీద మీ ప్రభుత్వం మీద ఒత్తిడి తేవాల్సినటువంటి బాధ్యత, కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తేవాల్సిన బాధ్యత కిషన్ రెడ్డి గారికి, బండి సంజయ్ గారికి ఉన్నది. దీన్ని రాష్ట్ర ఈ యొక్క ఉద్యమం దేశవ్యాప్తంగా రగులుకోకముందే మీరు సర్దుకుంటే మంచిది, లేకపోతే మాత్రం బీసీల ఉద్యమ ప్రవాహంలో మీరు తీవ్రంగా నష్టపోవాల్సి వచ్చింది. కాబట్టి మోడీ గారు బీసీ ప్రధానిగా చెప్పుకుంటున్నారు, వారు తప్పకుండా ఈ యొక్క మేము పెడుతున్నటువంటి రెండు డిమాండ్లు, మీరు ఇవాళ అనేకమైనటువంటి చట్టాలు తెస్తా ఉన్నారు, వక్ఫ్ బోర్డు తెస్తా బిల్లులు తెస్తా ఉన్నారు, మహిళా బిల్లులు తెచ్చినారు, అదేవిధంగా చట్టాలనే మార్చేసి తెచ్చినారు. ఈ రకరకాల చట్టాలు తెచ్చినప్పుడు ఇవాళ బీసీలకు సంబంధించినటువంటి చట్టం చేయమని, కులగణన చేయమని, తెలంగాణలో ఉన్నటువంటి బీసీ బిల్లును తొమ్మిదో షెడ్యూల్ చేయమని మేము అడుగుతా ఉన్నాం. దీంతో రూపాయి కూడా ఖర్చు కాదు ప్రభుత్వానికి, ఒక పైసా ఖర్చు కాదు ప్రభుత్వానికి. మా ఫలాలు మాకు ఇవ్వమంటున్నాం, మేమెంతో మాకంత వాటా కావాలంటున్నాం. కాబట్టి దయచేసి నరేంద్ర మోడీ గారు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీజేపీ నాయకుల విషయంలో ఆలోచన చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతూ, కేంద్ర ప్రభుత్వం దిగి వచ్చే వరకు కూడా ఈ పోరాటం కొనసాగుతూనే ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నేను మీ జక్కని సంజయ్ కుమార్, బీసీ ఆజాదీ ఫెడరేషన్ వ్యవస్థాపకుడు.